చిన్నోడైతే ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. సో ఇంకా బోల్తా పడుతున్నాడు కదా, ఇంకా వాడికి ఇట్లానే నచ్చిందేమో, ఇలానే నిద్రపోతున్నాడు. ఉయ్యాల్లో కూడా నిద్రపోవట్లేదు. సో ఏసీ అయితే ట్వంటీ సెవెన్లో పెట్టి ఫ్యాన్ వేస్తే సో ఈ ఎండలకి రూమ్ కూల్గా ఉంటుంది కాబట్టి నిద్రపోతున్నాడు. సో ఇంకా వీడు నిద్రపోయాడు. ఇవన్నీ నేను ఉతికిన బట్టలు ఇవైతే ఇప్పుడు మడత పెట్టాలి. సో వీటికైతే రీసెంట్గా నేను ఇంకా పాల డబ్బా అయితే తీసుకున్నాను, విమల్ బ్రాండ్ తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది. సో నచ్చింది, క్వాలిటీ కూడా బాగుంది. యాక్చువల్లీ మా పెద్దోడికి అయ్యి ఇలాంటిదే వాడినాము, తర్వాత ఇంకా స్టీల్ వాడాము. సో ఇంకా చిన్నపిల్లోడు కదా, ప్రస్తుతానికి ఇదైతే సరిపోతుందని బాగా హీట్ చేసి క్లీన్ చేశాను. సో చూడాలి, ట్రై చేయాలి మరి తాగుతారో లేదో అని. సో అంతే, ఇంక వీడియో వీడియోకి అయితే లైక్ చేయండి ప్లీజ్. కొత్తగా ఎవరన్నా ఛానల్ని చూసి వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. ఇంకా మంచి.